హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఫిష్ చేపలు ఫ్రై చేస్తున్నానండి. చేపల ఫ్రైకి మంచిగా కడుక్కొని పెట్టుకోవాలండి. సాల్ట్ వేసి కడిగేసి పెట్టుకున్నాక ఇగో అల్లం వెల్లిగడ్డ ఒక రెండు కేజీల చేపలండి. ఇది రెండు కేజీలు ఉన్నాయి. వాళ్ళు కట్ చేసినాక మనం మంచిగా కడుక్కోవాలండి. మళ్ళీ ఇంటికి తెచ్చుకొని కారం పొడి వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ కారం పొడి ఒక మూడు స్పూన్ల దాకా వేసినానండి. కారం పొడి కొంచెం తక్కువ మూడు స్పూన్లు వేసిన, కొంచెం తక్కువ మూడు స్పూన్లు. ఒక స్పూన్ సగము సాల్ట్ వేసిందండి. ఒక స్పూను సగం స్పూను సాల్ట్, రెండు ఒకటి సగం, మళ్ళీ ఎక్కువ అవుతుందండి, ఒకటి సగమే కరెక్ట్గా అవుతుంది. పసుపు వేసుకోవాలి. గరం మసాలా పౌడరు ఇంట్లో చేసుకున్నానండి నేను, తయారు చేసుకుంది. అన్నీ కలిపి ఇలాచి లవంగము చెక్క కలిపి కొట్టుకుంటానండి నేను, సాజీర గిట. ఇది ఒక రెండు స్పూన్ల దాకా కొంచెం తక్కువ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్ వేసి కలపాలి కొంచెము. ఆయిల్ వేసుకుంటున్నా, ఒక స్పూన్ అంతా ఆయిల్ వేయాలండి. ఒక పెద్ద స్పూన్ అంతా వేసి కలిపి పెట్టుకోవాలండి. ఇవంతా కలపాలి మంచిగా. రెండు నిమ్మకాయలు పిండుకోవాలండి. నిమ్మకాయలు పిండింది మిస్ అయినట్టుంది. నిమ్మకాయలు పిండిన రెండు కంపల్సరీ పిండుకోవాలండి నిమ్మకాయలు అయితే ఫిష్లా చేపలలో ఇట్లా కలిపి ఫ్రై చేసే దాంట్లో నిమ్మకాయ పిండుకోవాలి. ఇవంతా కలుపుకోవాలి నేను మంచిగా. అన్ని చేపలకు కారము ఉప్పు అన్నీ పట్టేటట్టుగా కలిపి పెట్టుకోవాలి. కలిసిపోయింది చూడండి, ఇప్పుడు అంతా కలిసిపోయింది. ఇప్పుడు కలిసిపోయినాక స్టవ్ మీద ఫ్యాన్ పెట్టుకొని ఆ ఫ్యాన్లో ఆయిల్ ముందే ఆయిల్ పోసుకొని అంతా పోసుకున్న తర్వాత అన్ని చేపలు పెట్టి స్టవ్ మీద పెట్టేసేయాలండి. ఇట్లా స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ పోసినాక అన్ని చేపలు పెట్టేసిన నేను. పెట్టిన తర్వాత స్టవ్ మీద పెట్టిన. ఇవి బాగా వేగాలనండి మంచిగా, ఎర్రగా గోలాలి. అవి ఎట్లా గోలుతున్నాయి చూడండి. ఉల్టా చేసేయాలి. గోలినాక కొంచెం గోలినాక ఉల్టా చేసేయాలి. చాలా ఈజీ అండి ఇది. కలిపి పెట్టుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి ఇట్లా ఫ్రై.
మనం ఇంట్లో కలిపి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని పప్పు పప్పుచారు అంచుకు రోజు ఉన్నాను రెండు రోజులు అయినా కానీ మంచిగా చేసుకొని తినొచ్చండి. ఇట్లా రెండు మూడు రోజులైనా పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో, ఏం కాదు. చేపలు ఉప్పు కారం కలిపి పెడతాం కదా, ఏం కాదండి. ఇక ఫ్రై అవుతున్నాయి చూడండి, మొత్తం ఎర్రగా కావాలనండి ఫ్రై అయినాక అయినట్టు చేపలు ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇప్పుడు బాగుంటుందండి ఇది. ఇట్లా ఫ్రై చేస్తే ఇటు పప్పు పప్పుచారు అంచుకు చాలా బాగుంటాయి ఇవి. ఫ్రై ఉత్త పీసులైనా తినవచ్చు, బాగుంటాయి ఫిష్ చేపలు ముక్కలన్నీ. ఇట్లా చేసుకొని చూడండి మీరు, ఇట్లా ఈజీ అండి ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.